ం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాషపుష్పవాన చాపాం అనిమాదిభిరావృతూ అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమి రోజు వివాహము తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒక్కొక్కసారి నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చంపేయడం భర్తని భార్య చంపేయడం చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు కరెక్ట్గా ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగోకపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క కుంభలగ్నము కుంభరాశి ముఖ్యంగా కుంభలగ్నమే తీసుకుందాం ఎందుకంటే కుంభలగ్నం ఉన్నప్పుడు సర్వసాధారణంగా మీకుండే లక్షణాల్లో గొప్ప లక్షణం ఏమిటంటే ఏ విషయాన్ని అయితే మనం సీక్రెసీగా ఉంచాలో దాన్ని ఖచ్చితంగా సీక్రెసీగా ఉంచుతారు కుంభలగ్నం వారు వృచ్చిక లగ్నం వాళ్ళకు కూడా ఉంటుందా ఇది బట్ ఇది మనం బయట పెట్టకూడదు దీనివల్ల అనవసరంగా ఇబ్బందులు వస్తాయన్నప్పుడు ప్రారంభమైనా దాన్ని బయటపెట్టరు రెండవది ఇక్కడ ఎంజాయ్ ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి ఆనందంగా ఉండాలి నలుగురిని చేద్దాం ఎంతసేపు ఏమిటి ఇది హ్యాపీగా ఉండాలి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి పక్కవాడిని హ్యాపీగా ఉంచుతారు అయితే మీకు ఈ వివాహ సంబంధించిన విషయంలో ఎప్పుడు మీకు ఈ వివాహ జీవిత భాగస్వామి బాగా వస్తారు ఎలాంటివి కలిసి వస్తాయని చూసుకున్నట్లయితే సప్తమాధిపతి రవి గుర్తుపెట్టుకోండి ఉన్నప్పుడు సర్వసాధారణంగా మీరు స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు జీవిత భాగస్వామి డిగ్నిఫైడ్ నేచర్ టైమింగ్ మెయింటైన్ చేయాలి సిస్టమేటిక్గా ఉండాలి పేరు ప్రఖ్యాతులు పోకూడదు ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందో ఈ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి సప్తమాధిపతి అంటే మనం ఎక్కడా కూడా బ్యాడ్ రెప్యుటేషన్ రాకూడదు చాలా జాగ్రత్తగా కాకూడదు ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ వీళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తారండి సప్తమాధిపతి అంటే ఆ రవెయిన్ అందుకు నైన్టీ నైన్ నైన్ నైన్టీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఇది ఖచ్చితంగా జరిగి ఉంటుంది వన్ పర్సెంట్ ఎందుకు మిస్ అవుతుంది అంటే సప్తమ స్థానాధిపతి రవి పాడవుతాడు ఇక్కడ బాగుంటేనేమో మీకు వివాహం అయినప్పటి నుంచి ఇవన్నీ మీకు వస్తాయి పేరు ప్రఖ్యాత నేమ్ అయిన ఫేమ్ రావడము గవర్నమెంట్లో చక్కటి ఇది అవ్వడము గవర్నమెంట్ వ్యక్తులతో పరిచయాలు ఏర్పడము గవర్నమెంట్ ద్వారా ఏదైనా లాభాలు ఇవన్నీ ఉంటాయి కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది రవే తీసుకున్నాడు ఇంకో గ్రహానికి ఏమైనా ఇచ్చాడో అది ఏమైనా పాడైంది ఇది చెక్ చేసుకోవాలి ముందుగా వివాహం చేసుకునేమో ఇక వివాహం తర్వాత ఇక్కడ లగ్నాధిపతి పన్నెండో అధిపతి ఒక్కడే సో కుంభలగ్నానికి ఏంటంటే విదేశీ యోగం ఇన్బిల్ట్గా ఉంది ఇక్కడ ఇన్బిల్ట్గా విదేశీ యోగం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ శుక్ శని గనకు బాగున్నాడా ఇంకా మీకు వివాహం తర్వాత విదేశాలకు వెళ్ళడము ఇన్వెస్ట్మెంట్స్ మూలంగానో ఖచ్చితంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది ఏది శని గుర్తు గుర్తుపెట్టుకోండి అంటే శాటన్ ఎటువంటి పాపగ్రహాలతో లేడు శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడు పన్నెండవ పోర్ట్ఫోలియో అంటే శనియే కాకుండా శని ఇంకో గ్రహానికి అందిస్తాడు అది ఉండే రాశిని బట్టి అది కలిసి ఉండే గ్రహాన్ని బట్టి అది ఉండేటువంటి నక్షత్రాన్ని బట్టి ఇంకో పోర్ట్ఫోలియోకి ఇచ్చేస్తాడు ఇంకో గ్రహానికి ఇచ్చేస్తాడు ఆయన ఎప్పుడు రూల్ చేయడు అంటే స్టార్టింగ్లో ఈయన రూల్ చేసిన తర్వాత తర్వాత ఇంకోరికి ఇస్తాడు ఆ బాధ్యతని అలా శని భగవానుడు ఎలా ఉన్నాడు అనేది క్లియర్గా గా అబ్జర్వ్ చేసి దానికి అది ఏ ఎలా ఉంది పొజిషన్ దాన్ని బట్టి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత వచ్చే అప్ అండ్ డౌన్స్ కానివ్వండి కోటీశ్వర్లు అవ్వడం కానివ్వండి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కానివ్వండి దాని మీద ఆధారపడుతుంది అది ఏ ప్లానెట్ అయ్యింది ఆ ప్లానెట్ ఎలా ఉంది దాని కండిషన్ మనం మార్చుకోవాలంటే దానికి ఏ గ్రహాల వల్ల అది అలా ఏర్పడింది అనేటువంటి దాన్ని తెలుసు మనఖీగా మీరు కనుక దా దానము నామము చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్యభగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటాడు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌడ్జమి అని కూడా అంటారు గోచారంలో అప్పుడు సూర్యభగవానుడికి చేసుకోవాలి అంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవునికి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాలకు నమస్కరించడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు సూర్యభగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటికి కూడా ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం డామినేటివ్గా ఉంటారు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు లైక్ ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రుడు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడికి కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో రవి అయితే గోధుమలు బియ్యం దానంగా ఇవ్వడం గోవులకి ముల్లంగి తినిపించడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉండాలి ఏమవుతుందంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యనే గొడవలు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖల్ని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండవ స్థానం అనేటువంటిది చెప్తుంది అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రవి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థంగా అవ్వట్లేదు లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగ్గా వ్యక్తపరచట్లేదు అనేటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్కి చేస్తుండాలి ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటాం కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు పోలీస్ స్టేషన్స్ కారకుడు అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము మరియు అదేవిధంగా కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము కందుల దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సర్వసాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటప్పుడు ఏమైపోతుంది అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి మీరు ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పిన వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడం మరియు అదే విధంగా గమనించుకున్నట్లయితే దీంతో పాటు మీరు గోవులకి గోంగూర తెలిపించడము ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మట్టుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే ఆర్గ్యూ చేయకుండా పక్కకు వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటాయి ముఖ్యంగా పన్నెండో స్థానానికి దగ్గర సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనందలు పడడం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదు అంటే భార్యను సరిగ్గా చూసుకోవట్లేదు అని అది మీరు మీరెత్త బాగా చూస్తున్న ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలామందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడికి ఏదండి కలిసి ఉంటే ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనో పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కనుక కనెక్ట్ అయ్యి పాపి అవుతాయి కనుక అప్పుడు జరిగేది ఏంటంటే చూడ్డానికి బయట కొన్నిసార్లు కొంతమంది చూడండి బాబు ధర్మంగా ఉండాలనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యనే విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య ధనడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గ్రూప్ అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము శనగలు దానంగా ఇవ్వడం మీరైనా ఇవ్వచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురిమి అరటికాయలు మనం వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్ శుక్రుడే పాడవుతాడు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనుర్లగ్నానికి ఎక్కువ దాని ఎఫెక్ట్ ఉంటుందండి ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారకుడు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడు ఏమైపోతుంది అంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు పూజ చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి దీంతోపాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటిది తగ్గుతుంది ఇంకా కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతుంటుంది అలాంటప్పుడు ఏమి కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుండదు ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు ఇల్యూజన్కి ఇమాజినేషన్కి కార వచ్చేటువంటి వారి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం మినువులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కేతు ప్రభావం ఉంటే కాస్త సెపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంది దాన్ని అర్థం చేసుకోవాలి చాలామంది ఏమంటారంటే నేను దూరంగా ఉంటాను అనుకున్నప్పుడు అదేమవుతుంది దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యన వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి అందుకే మన చూడండి ఆషాఢ మాసంలో అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధం అనో రావ సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశ సూత్ర శోభిత కందరాయ అయిన ఇక వివాహం అయిందంటే కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కారపడి ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినుగుడు కేతు అనుకోండి ఓలవల దానంగా ఇస్తూ ఉండాలి అయితే వీటిని దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాం క్ర శివాస్వాధీన వల్లబాయన మహాజ చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది